Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చి లైక్ చేసేవాళ్ళు తప్పకుండా హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని episode number one nought two. Chinni face రెండు చేతులతో పట్టుకొని, నువ్విక్కడ ఒక విషయం మర్చిపోతున్నావు చిన్ని. వాళ్ళు మీ అమ్మా నాన్నలు ఏం చేసినా నీ మంచి కోసమే చేస్తారు. మీ మమ్మీ చెప్పినట్లు ముందు చదువు కంప్లీట్ చేయి. నువ్వు నువ్వు మెరిట్ స్టూడెంట్వే, కాలేజ్కి టాపర్వి, మర్చిపోయావా? వన్ ఇయర్ లడ్డుగాడి కోసం గ్యాప్ అన్నావు, అది కూడా అయిపోయింది, మరి ఇంకేంటి అన్నాడు బాలు. పెళ్లి చేసుకొని కూడా చదవచ్చు కదా అంది చిన్ని కోపంగా చూస్తూ. అది కష్టమేనే, నేను ఇంత దూరం వచ్చి ఆగుతున్నానంటే దానికి ఒకే ఒక రీజన్ పెళ్ళి. పెళ్ళైతే నన్ను నేను ఆపుకోలేనమ్మా, అప్పుడు పొట్ట వేసుకొని కాలేజ్కి వెళతావా అన్నాడు బాలు నవ్వుతూ. బాలు నవ్వు చూసి డోర్ తీసుకొని కిందకు దిగేసింది చిన్ని. దేవుడా, నా కోపికి ఇస్తున్నావా, దానికి మొండితనం ఎక్కువ చేస్తున్నావా అనుకుంటూ కార్ దిగి దూరంగా వెళుతున్న చిన్నీని వెనక నుంచి అలాగే ఎత్తుకొని కార్ బ్యానెట్ పై కూర్చోపెట్టాడు బాలు. ఒక్కసారి నా మాట విను అన్నాడు బాలు. చదువుకునే వరకు నీకు దూరంగా ఉండమంటున్నారు బాలు. ఇక్కడైతే ఇలా అయినా కలుసుకోగలుగుతున్నాం. ఇప్పుడు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసాక సీట్ ఎక్కడ వస్తుందో కూడా తెలీదు. త్రీ ఇయర్స్ దూరంగా ఉండాలా? నా వలన కాదు అని చిన్ని ఏడుస్తుంటే, నీకు దూరంగా నేనుండగలనా అన్నాడు బాలు చిన్నీని చూస్తూ. ఊహు అని చిన్ని అడ్డంగా తలూపడంతో, నీ చదువు మొత్తం నేనే చూసుకుంటా అన్నాడు బాలు. ఏంటి అంది చిన్ని కోపంగా అరుస్తూ. బాలు మౌనంగా చూస్తుండడంతో, మా మమ్మీ అనిన మాటలకే కదా అంటున్న చిన్ని పెదవులపై తన చూపుడు వేలుని ఉంచి, మీ మమ్మీ అనిందనో లేదా ఇంకెవరైనా అన్నారనో కాదు, నా భార్యని చదివించడం నా బాధ్యత. నువ్వు సరస్వతీదేవినే బంగారం, అందరికీ నీలాగా చదువంటే పిచ్చి ఉండదు. నీ స్టడీస్ గురించి మొత్తం నాకు తెలుసు చిన్ని, ఈ అదృష్టం అందరికీ ఉండదు. నా మాట విను, మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నా సరే నువ్వు మౌనంగా ఉండు, నేను చూసుకుంటా కదా అన్నాడు బాలు. నాకు దూరంగా ఉండనని ప్రామిస్ చెయ్ అంది చిన్ని తన చేతిని చాపి. ఆమె చేతిని జరిపి నుదుటిపై ముద్దు పెట్టి ప్రామిస్ అని బాలు అనడంతో అతని నడుము చుట్టూ చేతులు వేసి హత్తుకుంది చిన్ని. బాలు ఎన్ని చెప్పినా తన మనసు మాత్రం ప్రశాంతంగా లేదు. అంత డబ్బు ఎలా తెస్తాడు? ఎక్కడ్నుంచి తీసుకొస్తాడు? ఎంట్రన్స్ ఎగ్జామ్లో తను ఈజీగా క్వాలిఫై అవ్వగలదు. కానీ ర్యాంక్ తెచ్చుకుంటే బాలుకి ఫీ కట్టడంలో చాలా అమౌంట్ తగ్గుతుందని అర్థమై తను డేలో ఎంత టైం చదవాలో నిర్ణయించుకుంది చిన్ని. ఓయ్, నేనేదో ఎక్స్పెక్ట్ చేసి ఇక్కడికి తీసుకొస్తే నువ్వేడుస్తావేంటే అన్నాడు బాలు చిన్ని వీపుపై నిమురుతూ. ఏం ఎక్స్పెక్ట్ చేశావు అంది చిన్ని తలెత్తి బాలుని చూస్తూ. నీకు తెలీదా అని చిన్నీని బాలు సూటిగా చూడడంతో అతని చుట్టూ ఉన్న చేతులు తీసి టీషర్ట్ కాలర్ పట్టుకొని తన పైకి లాక్కొని అతని పెదవుల మధ్య తన పెదవులు ఉంచింది చిన్ని. బాలు సైలెంట్గా ఉండడంతో అతని కింద పెదవిని లీక్ చేస్తూ తన నాలుకతో సుతిమెత్తగా తాకుతూ బాలుని గమనించింది. రెండు నిమిషాల తర్వాత అతని పెదవుల మధ్య ఆమె పెదవులు స్మాచ్ అయిపోతుంటే అతని కాలర్ వదిలి మెడ చుట్టూ చేతులు వేసింది చిన్ని. మొదట గొడవలు, ఆ తర్వాత అతను స్విస్ వెళ్ళిపోవడం ఒకదాని తర్వాత ఒకటి జరిగి ఆ చిన్న ముద్దు కూడా ఇద్దరి మధ్య లేకపోవడంతో ఇద్దరూ సమయం మరిచారు. ఒకదాని తర్వాత ఒకటిగా ఆమె పెదవులు రుచి చూస్తున్న అతను టేస్ట్ తేడా తెలియడంతో స్పృహలోకి వచ్చి దూరం జరిగాడు. ఆమె పెదవులపై బ్లడ్ డ్రాప్స్ చూశాక నవ్వుతూ ఆ టేస్ట్ ఏంటో అర్థమై సారీ అని ఆమె కింద పెదవిని రెండు వేళ్లతో నలిపేసి మరింత బ్లడ్ వచ్చేలా చేసిన బాలుని కోపంగా చూసింది చిన్ని. ఆమె చూపులు చూసి సైడ్ స్మైల్ చేస్తూనే మరోసారి ఆమె పెదవులని పీల్చి పిప్పి చేశాడు బాలు. ఆమె టాప్ పై ఉన్న జాకెట్ తీస్తున్న బాలుని ఆపుతూ ఇక్కడ తీయకు అంది చిన్ని. వెంటనే ఆమె నడుముని పట్టుకొని లిఫ్ట్ చేసిన బాలు వెనక సీట్లోకి చేరితే బాలు అంది చిరుకోపంగా చిన్ని. నీకోసం అంత దూరం నుంచి వచ్చి మళ్ళీ వెళుతున్నా, ఎంత స్ట్రెస్ నాకు. మళ్ళీ ఈరోజు వర్క్ అంతా రేపు చేయాలి. ఇంత స్ట్రెస్లో నేనుంటే స్ట్రెస్ రిలీఫ్ కోసం ఏమైనా ఇవ్వాల్సింది పోయి బాలు బాలు అంటూ బర్రెలా అరుస్తావు అన్నాడు కోపంగా చూస్తూ బాలు.
నేనేమివ్వాలి బాలు, నేను మొత్తం నీకే కదా అంది చిన్ని తన ముక్కుతో అతని ముక్కు రాస్తూ. అంతవరకు ఉన్న చిరాకు చిన్ని మాటలతో దూరం అవడంతో ఆమె తన జాకెట్ తీసి పక్కన వేయడం చూసి, నీకు స్లీవ్లెస్ అలవాటే కదా, మళ్ళీ ఈ జాకెట్లెందుకు అన్నాడు బాలు. కానీ నీకిష్టం లేదు కదా, అందుకే ఇంట్లో ఉన్నప్పుడు తప్ప బయట వేసుకోవడం లేదు అంది చిన్ని. ఆ మాట విని నవ్వుతూ చిన్నీని గట్టిగా హత్తుకొని ఆమె మెడపై పెదవులు ఉంచాడు బాలు. అతని పెదవులు తన మెడపై యుద్ధం చేస్తుంటే ఆమె గొంతు తడారిపోయింది. అతని పెదవి తాకిడికి తట్టుకోలేక మెడని వెనక్కి వంచిన చిన్ని తన ఎద సంపద అతనికి కనువిందు చేసింది. అతని చూపులు ఆటోమేటిక్గా అటెళ్ళిపోవడంతో మెడని వీడి పెదవులు ఆమె గుండెపైకి చేరితే నడుముని బంధించిన చేతులు తన స్థానాన్ని మార్చుకుంటూ పైకి జరుగుతుంటే కంగారుగా బాలు చేయి పట్టుకుంది చిన్ని. వీడికి ఇదే పిచ్చి అని నీ బ్రెయిన్లో అనుకుంటున్నావా అన్నాడు బాలు. లేదు అని చిన్ని తల అడ్డంగా ఊపడంతో, నువ్వు అనుకున్నా అనుకోకపోయినా నాకు మాత్రం నీ పిచ్చి ఎక్కువే, గుర్తుపెట్టుకో, నీ దగ్గర మాత్రమే ఈ పిచ్చి బయటపడుతుంది అని బాలు అనడంతో చిన్ని మొహం ఎర్రగా అయిపోయింది. అతని మెడ వంపులో మొహం దాచాలనుకున్న చిన్ని అతని మొహం తన గుండెల మధ్య చిక్కుకోవడంతో, నా శరీరానికి అట్రాక్ట్ అవుతున్నావు బాలు అంది చిన్నగా. కాదని ఎవడన్నాడే, మధ్యలో డిస్టర్బ్ చేయకు అని తననే చూస్తున్న చిన్నీని చూసి, నిన్ను మాత్రమే ఇష్టపడుతున్నా, నీ శరీరాన్ని కాదు అని అబద్ధాలు చెప్పడం నా వలన కాదు. నీ మనసు నాకెంత ముఖ్యమో నీ శరీరం కూడా అంతే. మనసు నీదే, శరీరం నీదే. రెండిటిని నేను ఒకే దృష్టితో చూస్తాను, నా సొంతం అనే దృష్టితో. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నాయా అంటున్న బాలు పెదవులపై ముద్దు పెట్టి, ఒక అబద్ధం కూడా చెప్పవా అంది చిన్ని. కాసేపు సంతోషాన్ని ఇచ్చే అబద్ధం కన్నా మన మధ్య ఏ దాపరికం ఉండకూడదని చెప్పే నిజాలే నాకు ఇష్టం. నిజం నమ్మడానికి కొంత సమయం పట్టొచ్చేమో. నిజం వలన ముందు బాధపడచ్చు, తర్వాత మాత్రం సంతోషంగా ఉండగలం.
ఒక అబద్ధం చెబితే ఆ అబద్ధాన్ని కవర్ చేయడానికి ఇంకా ఇంకా అబద్ధాలు చెబుతూనే పోవాలి. సో కష్టమైనా నేను నీ విషయంలో నిజమే చూపిస్తాను. భ్రమని, ఊహలని చూపించలేను అన్నాడు బాలు. నీకు నేను ఎలా పడిపోయాను బాబు అని ఆలోచిస్తున్న చిన్నీని చూసి నవ్వుతూ టాపిక్ బాగా డైవర్ట్ చేశావు. బట్ నేను మర్చిపోనుగా అన్నాడు బాలు ఆమె టాప్ జిప్పు తీస్తూ. తన భుజాలపై డ్రెస్ జారడం తెలుస్తుండడంతో కార్లో లైట్ ఆపేసింది చిన్ని. వెన్నెల వెలుగులో ప్రియసఖి అందాలు అతని కళ్ళకు చిక్కితే అతని చూపుల వేడి తట్టుకోలేక అతని తలని తన గుండెలకి హత్తుకుంది. నన్ను చంపేయకే బాబు అని తన మొహం మరింత గట్టిగా అదిమాడు బాలు. అతని మాటలకు ఉక్రోషం రావడంతో నువ్వే అంతా చేసి నన్నంటున్నావేంటి అంది చిన్ని. నేనేం చేశానే అని ఆమె గుండెపై తన పంటిఘాటు పడేలా కొరికాడు బాలు. నొప్పికైతే అరిచింది కానీ తనేమన్నా నోరు తెరిచి మాట్లాడితే బాలు మాటల్లో తనే చిక్కుకుంటుందని అర్థమై అతని జుట్టులోని చేతిని బిగించింది చిన్ని. ఇంకా పాల స్మెల్ ఏంటే? నిలిపేశానని చెప్పావు కదా అన్నాడు బాలు. నిలిపేశాను. అలా అని వెంటనే ఆగిపోవు. కొంచెం టైం పడుతుంది అంది చిన్ని చిన్నగా చెబుతూ. మరి నాకెందుకు చెప్పలేదు అన్న బాలు మాటలు విని కళ్ళు బిగించింది చిన్ని. మరోసారి ఆమె గుండెలపై చుంబించి ఆమె డ్రెస్ని సరిగ్గా వేశాడు బాలు. అయోమయంగా చూస్తున్న చిన్నీని చూసి నవ్వుతూ ఆ రోజు స్పృహ లేకుండా పడిపోయావే నువ్వు. మళ్ళీ ఇప్పుడు నేను మొదలు పెట్టాననుకో నువ్వు తిరిగి ఇంటికి కూడా వెళ్ళలేవు. అవసరమా? అదేదో నేను దగ్గరున్నప్పుడే చూద్దాం ఇలాంటివన్నీ అని బాలు కన్నుకొట్టడంతో ఇడియట్ అంది చిన్ని నవ్వుతూ. ఇంకాసేపు తమదైన లోకంలో గడిపి టైం అవుతోందే పద అంటూ బాలుని కార్ డ్రైవ్ చేశాడు. చిన్ని నుదుటిపై ముద్దు పెట్టి మూడో రోజు నీ ముందు ఉంటా. ఇలా డల్గా ఉండకు. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వు. ఇంటికి వెళ్ళాక మెసేజ్ చేయి అని పైకి నవ్వుతున్నా మరో మూడు రోజులు ఆమెకి దూరంగా ఉండాలని భారమైన మనసుతో లోపలికి వెళ్ళిపోయాడు బాలు. మరో గంట తర్వాత ఇంటికి చేరిన చిన్ని వాళ్ళ డాడీకి కనిపించి బాలు ఆలోచనలతోనే నిద్రలోకి జారుకుంది.